Hi friends, welcome to our channel Riyansh Gali. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే మెయిన్ టాపిక్ ఎక్కడ చూసినా జాను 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 శేఖర్ మాస్టర్కి సంబంధం ఉందంట, జాను శేఖర్ మాస్టర్తో ఇలా చేస్తున్నారంట, వాళ్ళిద్దరు ఒకటవుతున్నారంట, వాళ్ళిద్దరు కమిట్మెంట్లు ఎన్ని మాట్లాడుతున్నారంటే నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే నాకు ఇవే వీడియోలు వస్తున్నాయి. ఓకే, ఈ దీని గురించి అయితే మాట్లాడదామని ఈరోజైతే ఫిక్స్ అయిపోయాను. ఈరోజు the Janulyri జాను అక్క అసలు ఏం చేసింది, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అసలు శేఖర్ మాస్టర్కి జాను అక్కకి ఏంటి సంబంధం ఏంది అన్నది మొత్తం కూడా ఈ వీడియోలో తెలుస్తుంది. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel. Okay, ఇంకా లేట్ చేయకుండా అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోద్దాం. అసలు ఏంటి కథ, అసలు ఏంటి అన్నదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది మీకు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేస్తూ పోతే ఏంటి అన్నది మ్యాటర్స్ మిడిల్లో అర్థం కాదు కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే, జాను అక్కకు ఎలాంటి సిచ్యువేషన్స్లలో ఏం జరిగింది అన్నది మనకి ఎవరు క్లియర్గా కూడా తెలియదు. తనకు చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోయింది. అలాగే తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయ్యో వాళ్ళిద్దరు మిస్అండర్స్టాండింగ్స్ వల్ల వాళ్ళిద్దరు విడిపోవడం కూడా జరిగింది. బాబు పుట్టేశాడు. ఇంకా ఏంటంటే బాబుని కూడా అలాగే వదిలేకుండా అక్కే పట్టుకొని తనని పోషించుకుంటూ తనకు వచ్చిన వర్క్ చేసుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ వేరే దగ్గర ఉంటున్నాడు, తను వేరే ఉంటుంది. అండ్ అలాగే ఎవరి బిజీలో వాళ్ళు ఉంటున్నారు. ఓకే, ఇక్కడికి అంతా బాగుంది. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ కమిట్మెంట్లో వాళ్ళు విడిపోయారు, అంతా బాగానే ఉంది. తను చాలా ఫోక్ డ్యాన్సర్, చాలా ఫేమస్, చాలా బాగా చేస్తుంది, అందరికీ తెలిసిన విషయమే. దాన్ని చూసి వా జాను అక్కని డీలోకి తీసుకున్నారు. జాను అక్క వల్ల మళ్ళీ వాళ్ళ రేటింగ్ పెరుగుతుంది. జాను అక్క ఉన్న ఫ్యాన్స్ అందరూ కూడా డీ చూస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకు రేటింగ్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాను అక్కని డీలోకి తీసుకున్నారు. తన పర్ఫార్మెన్స్ బాగుంటుంది, తన డ్యాన్స్ అన్నీ కూడా బాగుంటాయి అని తన ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి అని తీసుకున్నారు. ఓకే, వాళ్ళు తీసుకున్నారు, డీలో డ్యాన్స్ చేస్తుంది, అన్నీ బాగానే ఉంటుంది. అంత కష్టపడి డీలో డ్యాన్స్ చేస్తూ కూడా లాస్ట్కి ఇంకా అంతమంది ఉండంగా కూడా తనే టైటిల్ కొట్టింది. తన ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి, తను చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది, అవన్నీ శేఖర్ మాస్టర్కి నచ్చుతాయి. తను మంచి కమెంట్స్ ఇస్తారు, కమెంట్ చేస్తారు, జాను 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 అనుకుంటూ నువ్వు చాలా బాగా చేస్తావు అని ఎంకరేజ్మెంట్ చేస్తారు. కానీ మీలాగా డిస్కరేజ్ చేస్తూ తొక్కి పడేయాలని చూడడు కదా శేఖర్ మాస్టరు. మంచి చే అంటే మంచిగా చేసే వాళ్ళని ఇంకొంచెం ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు ఇంకా బాగా చేయగలుగుతారు. మీరు ఎలాగో ఎంకరేజ్ చెయ్యరు, చేసే వాళ్ళని కూడా చెయ్యనియ్యరు. ప్రెసెన్స్ నచ్చి తన డ్యాన్స్ నచ్చి డీలో శేఖర్ మాస్టర్ గారు జాను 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 అనడమే మీకు కష్టమైపోయిందా? తనేం తనని ఇంకా వేరే ఏం మాటలు అనట్లేదు, వేరే ఏం తిట్టడం, వేరే వాళ్ళు హగ్గింగ్లు చేసుకుంటూ అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ మీకు ఎక్కడైనా కనిపించారా? ఎందుకు అలా అక్రమ సంబంధం అంటగడుతూ ఎంత చీపుగా మాట్లాడుతున్నారు తెలుసా? జా శేఖర్ మాస్టర్తో జాన్ ఇలా చేస్తుంది, వాళ్ళిద్దరు కలిసిపోతున్నారంట, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారంట, ఇవన్నీ ఎందుకు మాట్లాడతారు అనవసరంగా? అసలు నిజ నిజాలు ఏంటి తెలుసుకోండి. అంటే ఒక మాస్టర్తో ఒక స్టూడెంట్స్ అలా ఉండేసరికి అయిపోతుంది అంతా వాళ్ళిద్దరికి. తనకు ఒక తనంత కొడుకు కూతురు ఉన్నాడు, తను ఎలా తప్పు చేస్తాడు, తనకేం తెలియదు అనుకుంటున్నారా? జాను అక్కకి తనంత కొడుకు ఉన్నాడు, తన కొడుకు తెలిస్తే ఎలా ఉంటుంది, తన అంటే తనని ఎలా రిసీవ్ చేసుకుంటాడు, ఎలా చూస్తాడు అన్నది అక్కకేం తెలియదు అనుకుంటున్నారా? వాళ్ళ లైఫ్ వాళ్ళు బాగానే బ్రతుకుతున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఎవరైతే ఈ మిడిల్లో ఉంటారో చూసే వాళ్ళకే చాలా ప్రాబ్లం అయిపోతుంది వాళ్ళ లైఫ్ గురించి. మీకు నచ్చితే చూడండి, అలాగే కమెంట్ చేయండి బాగుంటే, ఒక లేకుంటే బాగాలేదని చెప్పండి. కానీ ఈ అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇలా చేస్తుంది, అలా చేస్తుంది, ఇలా తిరుగుతుంది, అలా ఇవన్నీ ఎందుకు చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడతారో అర్థం కావట్లేదు. ఇంకా అండ్ అలాగే తనదొకటి పెళ్లి సాంగ్ చేశారు కదా, ఆ పెళ్లి సాంగ్లో ఏంటంటే చాలా కమెంట్స్ ఏంటంటే జాను అక్కకి వ్యతిరేకంగా పెట్టారన్నమాట. తనని ఎందుకు పెట్టుకున్నారు, ఇంకెవరు మీకు దొరకలేదా, ఇంకా మంచి మంచి యంగ్ అమ్మాయిలు దొరకలేదా, ఇంకెందుకు ఈమెనే తీసుకుంటున్నారు ప్రతి సాంగ్లో అనేసి. తననేం వాళ్ళు ఊరికే తీసుకోవట్లేదు. జాను అక్క డీలో విన్ అయింది. అలాగే జాను అక్కకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తనని తీసుకుంటే ఎక్కువ మంది చూస్తారు, వాళ్ళ రేటింగ్ పెరుగుతుంది, వాళ్ళకి ఎక్కువ మనీ వస్తాయి, అవన్నీ వాళ్ళ వాళ్ళే వాళ్ళకు ఉంటాయి, అందుకనే తీసుకుంటున్నారు. ఆ వీడియో కిందనైతే ఎంత ఎన్ని చెడ్డ కమెంట్స్ పెట్టారంటే, ఒక అమ్మాయిని తీసుకుంటే కూడా వాళ్ళు ఏదో వాళ్ళ పర్పస్ కోసం, వాళ్ళ రేటింగ్ కోసం, దేనికోసమో తీసుకున్నారు, సాంగ్ చేశారు, సాంగ్ హిట్ అయింది, చా వాళ్ళు చాలా బాగున్నారు. మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదా ఆడికి వదిలేయండి. కాకపోతే ఈమె దొరికిందా మీకు, ఇంకెవరు దొరకలేదా, ఆ ఈమెను ఎందుకు తీసుకుంటున్నారు అంటే, ఒక బాబు ఉంటే జాను అక్క ఇప్పుడు ముసలిది అయిపోయిందా, తను డ్యాన్స్ చేయలేదా, ఒక అబ్బాయి పక్కన ఒక యంగ్ అమ్మాయి యంగ్ అబ్బాయి పక్కన తను ఒక యంగ్ అమ్మాయిలాగా లేదా, ఎందుకంత చీప్గా తీసి పారేస్తూ ఉంటారు అమ్మాయిలని? ఎలాంటి అమ్మాయిలు కావాలని కోరుకుంటున్నారు మీరు? ఇంకా జాను అక్క ఏం మనిషిలాగా లేదా? ఎన్న పెళ్లి సాంగ్ కిందనైతే బప్రే నేను చాలా కామెంట్స్ అన్నీ అవే, ఎందుకు తీసుకున్నారు, ఎవరు దొరకట్లేదు, ఎందుకు తీసుకున్నారు, యంగ్ అమ్మాయిని తీసుకుంటే బాగుండు కదా, యంగ్ అమ్మాయి అంటే ఎలా ఉంటుంది, జాను అక్క యంగ్ అమ్మాయి కాదా? ఇప్పుడు తనకు చిన్న వయసులోనే మ్యారేజ్ అయింది, చిన్న వయసులోనే బాబు పుట్టేశాడు, తన ఏజ్ ఏమంతా బాగా లేదు, అర్థమైందా? ముసలి వాళ్ళ తీరు. ఒకసారి మాట్లాడే ముందు ఆలోచించండి. మన ఇంట్లో మన అక్క, చెల్లి, అమ్మ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళని ఒక్కసారి జాను అక్క ప్లేస్లో ఊహించుకోండి ఎలా ఉంటుంది. ఒక సింగిల్ ఉమెన్ బయటికి వెళ్ళి తన బాబుని పట్టుకొని ఎవరి సహాయం లేకుండా, ఎవరు చూసుకునే వాళ్ళు లేకుండా కూడా తను ఎంత కష్టపడుతుంది, ఎంత కష్టపడి ఈరోజు అంత స్టేజ్కి వచ్చింది అనేది ఒక్కసారి ఆలోచించండి. తను ఎన్నిసార్లు తన హెల్త్ బాగాలేకపోయినా, చేతులకైనా కాళ్ళకైనా బ్యాండేజీలు కట్టుకొని ఎన్నిసార్లు షూటింగ్లకు వెళ్ళి ఉంటుంది. నైట్ అన రాత్రి అనక పగలనక ఎంత కష్టపడితే బాబుని రూమ్లో ఉంచేసి తనకు ఒక తోడు ఉండాలి, తనని చూసుకుంటూ అలాగే తిన షూటింగ్లకు కూడా డిస్టర్బ్ అవ్వకుండా, ఎందుకంటే తను షూటింగ్లకు వెళ్ళలేదనుకోండి, బాబుని చూసుకుంటే ఇంట్లోనే ఉండిపోతే అలా తినడానికి తిండి మీరు వెళ్ళి పెడతారా? మీరేమన్నా తనకి ఏదైనా ఆర్థికంగా అవసరం ఉన్నప్పుడు మీరేమన్నా మనీ సహాయం చేసేవాళ్ళ? ఇన్ని మాట్లాడుతున్న వారు మీరు ఏం చేయలేరు కదా తనకి. ఇంకా అంతే, ఎవరైనా అమ్మాయి కొంచెం క్లోజ్గా తిరుగుతుందంటే వాళ్ళకి ఏదో ఒక అక్ర అక్రమ సంబంధం కలిపేయాలనే చూస్తున్నారు. అంటే ఒక మాస్టరు ఒక స్టూడెంట్తోని, అంటే తను జాను లేరు, ఇప్పుడు జాను అక్క మా శేఖర్ మాస్టర్కు స్టూడెంట్ లాంటిది. ఎందుకంటే మాస్టర్ చాలా పెద్దవాడు, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, తను ఆల్రెడీ చాలా కొరియోగ్రాఫర్స్ చేస్తుంటారు. జాను అక్క ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది. అలాంటిది వాళ్ళిద్దరికి ఎలా మీరు అలా మాట్లాడగలుగుతారు? హా? ఒకసారి మాట్లాడే ముందు జాను అక్క ప్లేస్లో మన మిమ్మల్ని మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఊహించుకోండి. ఇంకోసారి ఎప్పుడు కూడా మీ నోట్ల నుంచి అలాంటి మాటలు అలాంటి కమెంట్స్ పెట్టారు, అర్థమైందా? మళ్ళీ ఇవన్నీ ఒకెత్తు అయితే ఇప్పుడు మళ్ళీ తన పెళ్లి గురించి ఇంకో సెన్సేషనల్ కూడా వైరల్ అవుతుంది. అదేంటి, దిలీప్ దేవ్ గారితో జాను అక్క ఒక ఫోటో దిగింది, అందులో జాను అక్క ఫేస్ కనిపించలేదు. ఇక అంతే, తను జాను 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 జానునే. ఆల్రెడీ జాను అక్కనే తను తను ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుంటుంది, తను ఇలా ఇలా చేస్తుంది, బాబుండంగా అలా ఇలా చేస్తుంది, అవసరమా తనకి ఇంకా పెళ్ళి అనేసి ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారంటే, ఒక అమ్మాయి ఒక హస్బెండ్ని వదిలేస్తే పెళ్ళి చేసుకోకూడదా? తనకు ఒక బాబున్నాడు, బాబుంటే తనేం పెళ్లి చేసుకోకూడదా? అలా నేనన్నా రాసి పెట్టుందా? మన రాజ్యాంగంలో ఏమన్నా రాసిందా? మీరేనైనా రాసారా? అన్ని మాటలు మాట్లాడేవారు చూపించండి అవసరమైతే. ఆల్రెడీ దిలీప్ దేవ్ గారు వీడియో అయితే విడుదల చేసేసారు. అందులో తను క్లియర్గా చెప్పాడు, మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం, కలిసి ఉండబోతున్నాం కలిసి ఉండబోతున్నామని. వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉన్నారు, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలని, అవసరమైతే హ్యాపీగా ఉండాలని కోరుకోండి. కానీ అవసరమా అవసరమా నీకు అబ్బాయి అలాంటి ఇంకా చెత్త చెత్త కమెంట్స్ మాత్రం పెట్టకండి. అవన్నీ చూసి నాకు పిచ్చ కోపం వస్తుంది. ఏదో ఒక్క వీడియో వల్లనైనా ఒక కొంతమంది అయినా కమెంట్ చేసే వాళ్ళు వాళ్ళ అమ్మని అక్కని చెల్లిని ఊహించుకొని తన ప్లేస్లో మారుతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోపోతున్నారు, కన్ఫర్మ్ అయిపోయింది. వాళ్ళకి ఇంకా మంచి లైఫ్ ఉండబోతుంది. జాను అక్క మిస్ అయిన లైఫ్ అంతా కూడా దిలీప్ దేవ్ గారితో బ్రతికి మంచిగా లైఫ్ బాగుండాలి అని అయితే కోరుకోండి. కాకపోతే ఈ చెత్త కామెంట్స్ పెట్టడం ఇకనైనా ఆపేయండి, ఎందుకంటే ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు వీడియోస్ కింద. అసలు తన అమ్మాయి అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారా ఏం కూడా అసలు అర్థం అవ్వట్లేదు. అసలు ఏం సమాజంలో బ్రతుకుతున్నాము, మన అక్కకో చెల్లికో అలానే జరిగితే మీరు అలానే వదిలేస్తారా? ఎన్ని రోజులు మీ ఇంటి దగ్గర ఉంచుకొని మీరు అట్లా సాదుకుంటారు? ఎన్ని రోజులు పెంచుకుంటారు? తర్వాత ఎన్ని రోజుల తర్వాత అయినా కానీ తనకంటూ ఒక లైఫ్ ఉండదా?
ఎప్పటికి కూడా సమాజం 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 కోసమే బ్రతకాలమ్మా. అంటే తన కోసం తనేది మా అంటే మన కోసం మనం ఎప్పుడు బ్రతకూడదా? సమాజం ఏమనుకుంటుందో అదేమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అనుకునే వాళ్ళు ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు. కానీ మనం చేసేది మనం చేయాలి, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే మనం అనుకునే అన్నీ తప్పు, తను చేసిందే రైటు అని. ప్లీజ్ ఇకనైనా చెత్త కమెంట్స్ పెట్టడం ఆపండి. నేను ఇంకా చాలా మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ బాబు లేచేశాడు, మాట్లాడలేకపోతున్నాను, వీడియో ఎండ్ చేస్తున్నాను. ఆ చెత్త కమెంట్స్ ఆపి ఇంకా ఏ అమ్మాయి లైఫ్ అయినా బాగుండాలని కోరుకోండి. జాను అక్క విషయంలో జరిగినట్టు ఇంకే అమ్మాయికి కూడా ఎలాంటి చెత్త కమెంట్స్ పెట్టకండి, అర్థం చేసుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళని ఊహించుకోండి. ఇంకోసారి అలాంటి కమెంట్స్ పెట్టడానికి మీకు చేతులే రావు, అనడానికి మాటలు కూడా రావు. ఓకే, ఇక శేఖర్ మాస్టర్తో తనకు కూడా ఎలాంటి సంబంధం లేదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి ఏదో అన్నీ. అలాగే వాళ్ళు దిలీప్ దేవ్ అంటే దిలీప్ దేవ్ గారిని జాను అక్క పెళ్లి చేసుకుంటుంది, ఇడికి అందరికి క్లియర్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు వీడియో కూడా పెట్టేశాడు కాబట్టి దిలీప్ దేవ్ గారు అందరికీ అర్థమైంది కదా ఇప్పటికే. ఇంకా ఆ పెళ్లి గురించి నానా ఇష్యూ చేస్తూ అలా ఇలా అనేసి ఏం మాట్లాడకండి. వాళ్ళు ఇప్పటికైనా హ్యాపీగా ఉండాలి. జాను అక్క తను మిస్ అయిన లైఫ్ అంతా తను ఎన్నో కష్టాలు పడుతూ ఇంత స్టేజ్కి వచ్చింది. ఒకసారి అన్ అన్నీ మాట్లాడుతున్న వాళ్ళు మీరు ఒకసారి ఇండస్ట్రీకి వెళ్ళండి, ఎలా ఉంటుందో అక్కడ పరిస్థితి ఏర్పడుతుంది, మీరు ఎంత కష్టపడతారన్నది. ఓకే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఇకనైనా మారండి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. Thank you.